హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ Pamujula. Welcome Pamujula Vlogs. ఈరోజు మనం నెల్లూరులో కలిసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంకి వచ్చామండి. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. శ్రీ రంగనాథ స్వామి దేవస్థానము నెల్లూరు జిల్లాలోని అత్యంత ప్రాచీనమైన ఆలయము. ఇది నెల్లూరులోని రంగనాయపేట పెన్నా నది వద్దన ఉంటుంది. రంగనాథ స్వామిని విష్ణువు ప్రతిరూపంగా, రంగనాయక అమ్మవారిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా అభివర్ణిస్తారు. ప్రతి సంవత్సరం మార్చిలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారండి. ఇక్కడ లైటింగ్ చూడండి ఎలా ఏర్పాటు చేసి ఉన్నారో దేవస్థానం వారు. నెల్లూరు నగరంలోని ప్రతి ఒక్క సెంటర్లోనూ ఇలాగా లైటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. దేవస్థానం గాలిగోపురం ముందు లైటింగ్ అండి. గాలిగోపురంకు ముందు మండపమునకు లైటింగ్ ఏర్పాటు చేసి ఉన్నారు. పూజ నిర్వహిస్తున్నారండి. రామాజీ వారి విగ్రహం అండి దేవస్థానం ఎదురుగానే ఉంటుంది. రథోత్సవం నిర్వహిస్తున్నారు. రథోత్సవం చూడడానికి దేశం నలువైపుల నుంచి జనాభా వస్తుంది. విదేశాల్లో ఉన్నవారు కూడా ఇక్కడ నెల్లూరు వారు వచ్చి ఈ రథోత్సవం తిలకిస్తారండి. చూడడానికి ఎంతో అందంగా రథోత్సవం ఉంటుందండి. చూడండి, ఎటు చూసినా కూడా భక్త జన సందోహంతో నిండిపోయింది నెల్లూరు నగరము. మీకు స్వామివారిని చూపిస్తాను. రథంలోని స్వామివారి దగ్గర నుంచి లోపల భక్తులు స్వామివారి దర్శనం చేసుకుంటున్నారండి. ఇక్కడ వీడియో తీయడం చాలా కష్టం అండి. అయినా కూడా మీకు స్వామివారిని చూపించాలని వీడియో తీసాము. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబర్స్ వీడియో పూర్తి వరకు చూడకుండానే పోతున్నారండి. అలాగే చూసిన ప్రతి భక్తులు సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. వ్యూవర్స్ ఇరవై శాతం మంది కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఎనభై శాతం మంది సబ్స్క్రైబ్ చేయకుండానే వ్యూవర్స్ వీడియోస్ చూస్తున్నారు. మనం దేవస్థానం లోపలికి వెళ్తున్నామండి. దేవస్థానం లోపల వెళ్తున్న దారిలో మనకు లైటింగ్ చూడండి ఎలా ఏర్పాటు చేసి ఉన్నారో దేవస్థానం వారు. ఎటు చూసినా దగదగలాడుతూ లైటింగ్ వివిధ రకాల రూపాలతో ఏర్పాటు చేసి ఉన్నారు. చూడండి, పైన దేవస్థానం ఎంట్రన్స్ అయ్యేటప్పుడు స్వామివారి రూపంతో చూడండి, ఎటు చూసినా కూడా లైటింగ్, పందిర్లు, ఇక్కడ ఫొటోస్ తీసుకునేవారు, వీడియోస్ తీసుకునేవారు అందరూ ఉన్నారండి. దేవస్థానం ఇది. ఇది దేవస్థానంలో స్వామివారి దర్శనంకి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ప్రజెంట్ క్లోజ్ చేసి ఉన్నారు, అందువల్ల మనం వీడియో తీయగలుగుతున్నాము. లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదండి. చూడండి, పైన విష్ణుమూర్తి, కింద పోలీసు వారు కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారండి. చూడండి, ఎటు చూసినా లైటింగు, చలవ పందిళ్ళు ఏర్పాటు చేసి ఉన్నారండి.
నెల్లూరు నగరంలో కాకుండా చుట్టుపక్కల అన్ని ఊర్ల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ మహాపుణ్యక్షేత్రం యొక్క స్థల పురాణం అండి. ఇది అమ్మవారి దేవస్థానం అండి. మీకు లాంగ్ వ్యూలో చూపిస్తున్నాను, దగ్గరికి వెళ్ళి తీయడానికి పర్మిషన్ లేదు. ఇది స్వామివారి పాదాలండి. స్వామివారి దేవస్థానం ముందు ఏర్పాటు చేసిన ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభం అందరూ తాకి తమ తమ కోరికలు మొక్కుకుంటున్నారండి. ఆలయంలో ఏర్పాటు చేసిన వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. మీకు లాంగ్ వ్యూలో స్వామివారిని చూపిస్తున్నాను. ఇంతకంటే తీయడానికి మనకు పర్మిషన్ లేదండి. ఈ మహాపుణ్యక్షేత్రం యొక్క స్థల పురాణము. మహాపుణ్యక్షేత్రాల్లో పర్యటన భాగంగా కశ్యప మహర్షి ఇక్కడికి వచ్చారండి. ఇక్కడికి వచ్చి పాండరీక యాగం నిర్వహించారు. స్వామివారు కల్పవృక్షంపై విహరిస్తున్నారండి. చూడ్డానికి రెండు కనులు సరిపోవట్లేదండి. అతని భక్తికి మెచ్చిన నారాయణుడు ఆ ప్రాంతంలో భక్తుల ఆదరణ పడలుతుందని అక్కడ శ్రీ రంగనాథ స్వామి వెలిచారండి. అశ్వవాహనం పైన స్వామివారు విహరిస్తున్నారండి. స్వామివారికి తెప్పోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన లైటింగ్ బోర్డు అండి. ఇక్కడే తెప్పోత్సవం జరుగుతుందండి. తెప్పోత్సవం జరిగే ఆవరణము, ఆవరణలో పెద్ద చెట్టు కూడా ఉందండి. ఎంతో పురాతనమైన చెట్టు. తెప్పోత్సవం నిర్వహించిన స్వామివారిని తీసుకుని వస్తున్నారండి. ఆలయ కమిటీ వారు, ఉభయకర్తలు, నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు అందరూ స్వామివారి ముందు వస్తున్నారండి. చూడండి, నుడా చైర్మన్ గారు, అలాగే ఉభయకర్తలు, అలాగే కమిటీ వారు మొదలైన వారు వస్తున్నారు. స్వామివారి దర్శనం మీకు కల్పిస్తానండి. ఈ స్వామివారిని తెప్పలో పెట్టి తెప్పోత్సవం నిర్వహిస్తారండి. చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది తెప్పోత్సవం.
ఈ నెల్లూరు జిల్లాలో ఇంకా ప్రసిద్ధి చెందిన ఆలయాలు ఎన్నో ఉన్నాయండి. ఒకటి జొన్నవాడ, జొన్నవాడలో కామాక్షమ్మ ఉన్నారండి. రెండవది వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము. ఆలయ విశేషాలండి. ప్రసిద్ధి చెందిన రంగనాథ స్వామి దేవాలయంలో శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం ఒకటి. శ్రీ రంగనాథ స్వామి ఆలయం దర్శించడం ఎంతో అదృష్టము. విశాలమైన ఆలయ ప్రాంగణము, తూర్పు దిశలో ఏడు అంతస్తుల రాజగోపురం ఉంటుందండి. ఆలయం ప్రవేశం ఈ రాజగోపురం కింద నుంచే జరుగుతుందండి. తెప్పలో స్వామివారిని ఉంచారండి. ఉంచి ఇక్కడ పూజ నిర్వహించి హారతి ఇచ్చి తర్వాత తెప్పోత్సవం నిర్వహిస్తారు. ఆలయంకు పశ్చిమ వైపున పెన్నా నది ప్రవహిస్తుందండి. దీన్ని పినాకిని నది అని కూడా పిలుస్తారు. భక్తులు ఈ నదిలో స్నానం ఆచరించి దైవ దర్శనంకు బయలుదేరుతారండి. ప్రధాన ఆలయం ప్రవేశము దక్షిణ ద్వారం నుంచి జరుగుతుందండి. ముఖమండపము, అంతరాలయము, గర్భాలయము లాగా ఉంటాయండి. గర్భాలయంలో శేషతల్పంపై శయన ముద్రలో శ్రీ రంగనాథ స్వామి ఉంటారండి. ఎంతో మనోహరంగా దర్శనమిస్తారు. స్వామివారి పాదాల వద్ద శ్రీదేవి, భూదేవి అమ్మవార్లు దర్శించుకోవచ్చండి. గర్భాలయం చుట్టూ ప్రదర్శన చేయడానికి వీలుగా ముఖ మండపం నిర్మించారండి. ప్రదక్షిణ మండపంలో ఉత్తర భాగంలో శ్రీ రంగనాథ స్వామి పాదాలు, శ్రీ అనంత పద్మనాభ స్వామి చూడ చూడగలమండి. మహాకవి తిక్కన ఈ దేవాలయంలోనే మహాభారతాన్ని తెలుగులో అనువదించారండి. ఈ దేవాలయంకు మొట్టమొదట శ్రీ వైకుంఠంగా అని పిలువబడేదండి. పదిహేడవ శతాబ్దం తర్వాత ఈ దేవాలయంను శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందిందండి. ఈ దేవాలయం సంబంధించి గాలిగోపురం ఏడు అంతస్తుల్లోనూ సుమారు తొంభై ఐదు అడుగుల ఎత్తులో ఉంటుందండి. ఈ గాలిగోపురం పై భాగంలో బంగారు పూత పూసిన ఏడు కలశములు ఉంటాయండి. ఏడు ఎనిమిది శతాబ్దాల్లో సింహపురి నేలిన పల్లవ రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తుంటారండి. పన్నెండవ శతాబ్దంలో రాజ నరేంద్రుడు మరియు ఉభయ కులోత్తమ చోళుడు మొదలగు రాజులు గోదావరి, కావేరి నదుల మధ్య భాగంలో పరిపాలించే యుగంలో ఈ ఆలయాన్ని గర్భగృహ ప్రాకారాలు నిర్మించారండి.
పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో శ్రీ ఏరగపాటి వెంకటాచలం పంతులు గారు ఈ ఆలయంలో తూర్పు రాజగోపురాన్ని నిర్మించారండి. సుమారు వంద సంవత్సరాల పూర్వం శ్రీ శ్రీమాన్ ముప్పిరాల నరసింహాచార్యులు వారు శ్రీ స్వామివారికి బంగారు తాపడం చేసిన గరుడ వాహనాన్ని, అద్దాల మండపమును బహుకరించారండి. ఈ గోపురంపై అనేక దేవతా విగ్రహాలు అందంగా తీర్చిదిద్దారండి. గర్భగుడిలోకి ప్రవేశించే ఉత్తర ద్వారంని ముక్కోటి ఏకాదశి నాడు మాత్రమే తెరిచి ఉంచుతారు. శ్రీ రంగనాథ స్వామి ప్రతి సంవత్సరం ఉత్సవాలు నిర్వహిస్తారండి మార్చిలో. ఈ దేవాలయంలో అద్దాల మండపం కూడా ఉంటుందండి. భక్తులు ఎంతో విశేషంగా దర్శించుకుంటుంటారు. ఈ ఆలయ దర్శనం ఉదయం ఆరున్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుందండి. ఈ ఆలయం రావడానికి నెల్లూరు రైల్వే స్టేషన్ ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. నెల్లూరు రైల్వే స్టేషన్ దేశంలో నలువైపుల నుంచి ట్రైన్లు, బస్సులు వస్తుంటాయండి. ఆ వివరాలన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ఆలయంకి వచ్చిపోవడానికి ఎంత ఖర్చు అవుతుంది విశేషాలు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ ఎన్నో రకాల హోటల్స్ అన్నీ ఉన్నాయండి. అవన్నీ కూడా మనం అక్కడ స్టే చేసి ఆలయం దర్శించుకొని వెళ్ళొచ్చండి. ఈ ఆలయం పదిహేను కిలోమీటర్ల మైపాడు బీచ్ ఉంటుందండి. పది కిలోమీటర్ల దూరంలో జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్ ఉంటుందండి. ఇంకా చాలా ఆలయాలు అనేది సిటీలోనే రెండు కిలోమీటర్ల దూరంలో శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్ కూడా ఉంటుందండి. వచ్చిన భక్తులు ఒక టూర్ ప్యాకేజీ లాగా వచ్చి ఈ ఆలయాలన్నీ దర్శించుకుని రెండు రోజుల్లో వెళ్ళిపోవచ్చండి. ఈ రెండు రోజులకి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇక్కడ అవకాశం ఉన్న వరకు వీడియో రూపంలో చూపించాము. అవకాశం లేని దగ్గర ఫోటోల రూపంలో వివిధ రకాల అలంకారాలతో ఉత్సవమూర్తులను అన్నీ మీకు చూపిస్తున్నామండి. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో మీరు అందరూ చూసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాము. వ్యూవర్స్ ఇరవై శాతం మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. మిగతా వారు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఎనభై శాతం మంది అందరూ సబ్స్క్రైబ్ చేసి వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాం. ఇలాంటి వీడియోలు మమ్మల్ని తయారు చేయడానికి ఒక అవకాశం కల్పించండి.